నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Guntur బ్రాడీపేటలో కొత్త స్టోర్ని లాంచ్ చేశారు కదండి. అక్కడ నుంచే నేను మీకు కొన్ని శారీస్ని అందిస్తున్నాను. ఆ రోజే అంటే ఓపెనింగ్కి వెళ్ళినప్పుడే ఒక నాలుగైదు వీడియోలు అన్ని ఫ్యాబ్రిక్స్ తోటి చేయటం జరిగింది. కాకపోతే మీకు కొంచెం ఆలస్యంగా అందిస్తున్నాను. ఇక ఆ వీడియోలో చాలా నాయిస్ ఉంది, నేను సపరేట్గా వాయిస్ ఓవర్ చేసి యాడ్ చేస్తున్నాను. మీరు శారీస్ చూడండి, మీకు ఏదైనా నచ్చితే డైరెక్ట్ మీరు స్టోర్కి కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. తను సేల్స్మెన్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతి ఫ్యాబ్రిక్ గురించి. కానీ సారీ అండి, మీ వాయిస్ నేను మా సబ్స్క్రైబర్లకు అందించలేకపోతున్నాను. ఎందుకంటే ఆ రోజు ఓపెనింగ్ కదా, చాలా రష్ ఉంది, ఇక అసలు మన వాయిస్ మనకే వినిపించట్లేదు. సో మా సబ్స్క్రైబర్లకు అసౌకర్యంగా ఉంటుంది కాబట్టి మీ వాయిస్ను మ్యూట్లో పెట్టి నేను శారీస్ని చూపిస్తున్నాను. ఫస్ట్ మనం చూసేది సిల్క్ కోటానండి. ఈ మధ్యకాలంలో బాగా ఫ్యాషన్ ఉన్న శారీస్ ఇవి, చాలా ఎక్కువ డిమాండ్ కూడా. అంటే తక్కువ ధర నుంచి చూడ్డానికి పార్టీ వేర్ శారీస్లా ఉంటున్నాయి. ఇది కంచి బార్డర్ తోటి ఉంది, సిల్వర్ వీవింగ్ అండి. ఇవన్నీ కూడా తక్కువ ధరలోవే. ఈ వీడియో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీసేనండి. ఒక టూ థౌజండ్ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ లోపులోనే ఉన్నాయి. అంటే గుంటూరులో ఉన్న కలెక్షన్ చూపిద్దామని నేను కొన్ని వీడియోలు చేశాను కదా, మీరు చూడండి. మీకు ఏదైనా నచ్చితే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోయి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ శారీస్ బాగా డిమాండ్లో ఉన్నాయండి. ఎక్కడ నేను షూట్ చేసినా కూడా మంచిగా కనెక్ట్ అవుతున్నారు. ఇవి ఎందుకు అంత క్లిక్ అయ్యాయంటే కలర్ కాంబినేషన్స్ బాగుండడం, కంప్లీట్ లైట్ వెయిట్ ఉండడం, ఇప్పుడు ఈ సమ్మర్లో కట్టుకోవడానికి చిన్న పార్టీ వేర్ శారీలా ఉండడం. మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నేను గుంటూరు స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చి పష్మినా టస్సర్. బార్డర్ అంతా కూడా ఎలా ఇచ్చారంటే పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చి శారీ మిడిల్లో ఏంటంటే మిర్రర్ వర్క్ చేశారు. ఫ్యాన్సీ స్టైల్లో వస్తుందండి. మరీ ప్యూర్ పష్మినా టస్సర్ కాదు కానీ ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. Complete light weight sari, work చేసేవారికి చాలా బాగుంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చూసారా ఎంత బాగుందో. నేను అన్నీ అడిగి తెలుసుకున్నానండి వాళ్ళని, ప్రతి ఫ్యాబ్రిక్ గురించి తెలుసుకున్నాను, దగ్గరుండి కూడా చూసాను. ధరలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. చెప్పాను కదా, ఈ వీడియోలో ఏంటంటే సెవెంటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఇదైతే బాగుంది, మంచి స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. గుంటూరు చుట్టుపక్కల ఉన్నవారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ స్కూల్స్లో అక్కడ పనిచేసేవారు అందరికీ కూడా బాగుంటుందండి. వర్క్ చేసేవారికి శారీస్ చాలా బాగుంటాయి. ఎందుకు అనంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మీకు చాలా తేలిగ్గా అనిపిస్తుంది ఈ సమ్మర్లో. ఇది pashmina tussar with embroidery work. మళ్ళీ వీటికి బ్లౌజ్ కూడా ఉంది. ఎంత బాగున్నాయి చూడండి. కలర్స్ చూడండి ఫస్ట్ ఎంత బాగున్నాయో. నేను తీసిన కలర్ అయితే చాలా బాగుంది. మీరు అదే అందులో ఉన్న బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదని అనుకుంటే ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఎప్పుడైనా మీరు స్టోర్లకు అది వెళ్ళినప్పుడు హాయిగా మీరు ఏం చేస్తారంటే డిజైనర్ బ్లౌజెస్ లాగా కొన్ని సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. ఒక అర డజన్ పెట్టుకోండి, అన్ని కలర్స్లో మంచి మంచివి. ఎప్పుడైనా మీకు సడన్గా చీర మంచి చీర దొరికింది, బ్లౌజ్ రెడీ అవ్వలేదు అనుకుంటే ఆ బ్లౌజ్ మ్యాచ్ చేసుకుని వేసేసుకోవచ్చు. బాగున్నాయండి ఫ్యాబ్రిక్. ఆ అబ్బాయి కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు, చాలా మంచి ఎక్స్పీరియన్స్. అతను కూడా ఫ్యాబ్రిక్ గురించి బాగా అవగాహన ఉంది. అన్నీ పేస్టల్ షేడ్స్లో వచ్చాయి, చూస్తున్నారు కదా. Sakhi the house of Kanchi weaves, Guntur Brodipet కొత్త స్టోర్ లాంచ్ చేశారండి. వన్ మంత్ అవుతోంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ రెగ్యులర్గా వస్తున్నారట. ఇంకా కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ కూడా ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది, చాలా బాగుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది, చందేరి ఫ్యాబ్రిక్లా ఉంది. కాకపోతే మిడిల్లో అంతా కూడా జరీ వీవింగ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. నాకు ఎంత బాగా నచ్చిందంటే బార్డర్ కలంకారీ బార్డర్ స్టైల్ ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, ఫుల్ బ్రొకెట్ తోటి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. తరువాత శారీ విషయానికి వచ్చేటప్పటికి పళ్ళులో కలంకారీ డిజైన్ ఇచ్చారు. చీర అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి మళ్ళీ వీవింగ్ స్టైల్ వచ్చిందండి. ఈ చీర నాకు చాలా బాగా కూడా నచ్చింది. తక్కువ బడ్జెట్లో మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ మీకు కావాలి అనుకుంటే మీరు పిక్ తీసి పెట్టుకుని మీరు స్టోర్ వారి పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది చూడండి ఎంత బాగుందో. ప్రతి చీరలు బాగున్నాయండి. నేను అక్కడ సురేష్ గారితో కూడా అన్నాను, ఏంటి హైదరాబాద్ సఖీలో నాకు ఇన్ని చూపించలేదు అని. చాలా కొత్త వెరైటీస్. అంటే ఇక్కడ స్టోర్స్ విషయంలో ఎలా ఉంటుందంటే ఏరియాను బట్టి కొన్ని కలర్స్ అంటే కొన్ని డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు గుంటూరులో ఉన్న వారి టేస్ట్ని బట్టి కొన్ని కలర్స్, కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కలర్స్ బాగా డిమాండెడ్గా ఉంటూ ఉంటాయి. దానికి తగ్గట్టుగానండి. లోపల వైపు చూసారు కదా, ఆ వీవింగ్ కూడా ఎక్కడ మీకు గుచ్చుకోదు. బాగుంటున్నాయి ఈ మధ్యకాలంలో వచ్చే ఫ్యాన్సీ శారీస్ చాలా బాగుంటున్నాయి. డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు ఒకటి రెండు షాప్స్కి వెళ్ళండి, చక్కగా చూడండి, మీకు నచ్చింది హాయిగా మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. ఏదో కాంప్రమైజ్ అయిపోయి ఇంటి పక్కన ఉంది కదా, లేకపోతే తెలిసిన వాళ్ళు తెచ్చారు కదా అని అలా తీసేసుకోవద్దు. డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఊరికే డబ్బులు రావు కాబట్టి స్టోర్స్కి వెళ్ళండి. ఇప్పుడు స్టోర్స్లో చాలా బాగుంటున్నాయి. సఖీ వారి స్టోరే తీసుకుంటే అన్నీ మెయింటైన్ చేస్తున్నారు.
నాకే ఎంతో బాగా నచ్చిందండి. ఇవన్నీ కూడా బాగున్నాయి మొత్తం. ఈ వెరైటీ అయితే చాలా బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్లా వస్తుంది. మిడిల్ అంతా కూడా ఏంటంటే మనకి క్రీపర్ స్టైల్లో వీవింగ్ వచ్చింది. బార్డర్ కలంకారీ బార్డర్, పళ్ళు కలంకారీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఏంటంటే ఫుల్ బ్రొకెట్ తోటి బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి కలంకారీ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్. నాకు ఎలా అనిపించిందంటే మనకి సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోట ఉంటుంది కదా, ఆ స్టైల్ లాగా అనిపించింది. కానీ ఇంకా స్మూత్ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఈ కలర్ నేనే ఓపెన్ చేసి చూపించమన్నాను, ఎంత బాగుందో చూడండి. నేను కూడా ఆ రోజు కొన్నాను, మీకు రీల్ కూడా పెట్టాను కదా. టిష్యూ కోట, సారీ టిష్యూ పట్టు పదివేల రూపాయలు ఆ చీర తీసేసుకున్నాను. కలర్ చాలా బాగుందని. చాలా బాగున్నాయండి ఈ చీరలు. కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తాయి, చందేరి ఫ్యాబ్రిక్ అది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది కొంచెం చందేరి ఫ్యాబ్రిక్లా ఉంటుందండి. మనకి ఒక మాటలో చెప్పాలంటే చందేరి పష్మినా రెండు మిక్స్ అయ్యాయి అన్నట్టుగా ఉంటుందండి. అంటే అంత స్మూత్గా ఉంది శారీ, చాలా బాగుంది. మనకి ధూపియానా పట్టు, చినియా పట్టు వచ్చేవి కదా, మీకు గుర్తుండే ఉంటుంది. ఒక వన్ ఇయర్ బ్యాక్ చాలా బాగా డిమాండ్ తోటి వెళ్ళే అలా ఉంది శారీ. చినియా పట్టు శారీలా ఉందండి. బార్డర్లోనే దానికి హైలైట్కి ఇచ్చారు, గ్యాప్ బార్డర్ ఇచ్చి మిడిల్లో డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ కూడా. చీరంతా షిబోరి చేసినట్టుగా చాలా అందంగా ఉంది. ఈ వీడియోలో అన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసి నేను ఫైవ్ థౌజండ్ బిలోలో ఉండేటట్టుగానే చూసుకున్నాను. మీరు వెరైటీస్ చూసుకోండి, చక్కగా స్టోర్కి వెళ్ళండి. గుంటూరులో ఉన్నవారు మీరు ముట్టుకుని చూసి చక్కగా తీసుకోవచ్చు. బాగున్నాయి శారీస్, బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. జాబ్ చేసేవారికి కూడా చాలా బాగుంటుంది. అంటే వర్క్ చేసే వర్కింగ్ ఉమెన్ నుంచి మొదలు పెడితే హౌస్ వైఫ్ అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. అసలు నేనైతే ఇప్పుడు చూపించిన వాటిలో వెరైటీ కూడా అనుకున్నా షూటింగ్స్కి ఉంటాయని. సరే ఇంకా మళ్ళీ చిన్న చీరలు ఎందుకులే, కొనుక్కుంటే ఒకటే పెద్ద తీసుకుంటే బాగుంటుందని టిష్యూ పట్టు తీసుకున్నాను. టిష్యూ పట్టు కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీ చూపిస్తూ వచ్చాను. అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిందండి. ఈ మధ్యలో హైదరాబాద్లో షూట్స్ అవి ఉండడం, అవన్నీ కంటిన్యూ అప్లోడ్ వలన కొద్దిగా లేట్ అయింది. కానీ గుంటూరులో నేను ఒక ఐదు వీడియోల దాకా చేశాను. ఒక్కొక్కటి వెరైటీ చూసి ఎలా ఉన్నాయి మీకు చెప్దాము, నేను చూసి మీకు కూడా చెప్దామని మంచి మంచివి నేను షూట్ చేశాను. తొందరలోనే అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఆ అబ్బాయి అయితే ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ప్రతి ఫ్యాబ్రిక్ని కూడా చాలా వివరంగా చెప్తూ నేను అడిగిన ప్రతి ప్రశ్నకి ఆన్సర్ చెప్పారు. కాకపోతే మనకి షాప్లో ఉన్న జనం కారణంగా చాలా నాయిస్ వచ్చేసింది. మీరు కూడా కంఫర్ట్ ఫీల్ కాలేరనే ఆలోచనతోటి నేను ఆ అబ్బాయి వాయిస్ను మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది. సారీ అమ్మా, ఏమనుకోవద్దు.
మేము చూస్తుండగానే మీరు నమ్మరు, నేను చూపిస్తున్నప్పుడు నాలుగు వీడియోలు చేశాను, నాలుగో ఐదో చేశాను. మేము చూపిస్తుంటేనే పక్క వాళ్ళు చూసి ఆ చీరలు పర్చేజ్ చేస్తారండి. ఈ అనుభవం నాకు ఏ షాప్కి వెళ్ళినా ఉంటుంది. నేను ఎందుకు అనంటే కొంచెం సెలెక్టివ్గా తీసుకుంటాను. వాళ్ళు చూపించేవి నేను చూపి నేను నా వీడియోలో పెట్టుకోను. అంటే నాకు బాగా చనువున్న కొన్ని కొన్ని షాప్స్ అయితే ఇంక నేనే సెలెక్ట్ చేసుకుంటాను. అందులో సఖీ ఉంటుంది. నెక్స్ట్ శారీ కూడా ఆల్మోస్ట్ అలాంటి ఫ్యాబ్రికేనండి, కొంచెం స్మూత్గా ఉన్న ఫ్యాబ్రికే. నేను చూపించేవన్నీ కూడా స్మూత్గా మీకు చాలా కంఫర్ట్గా అనిపించే ఫ్యాబ్రిక్సే. ఇది కూడా పష్మినా టస్సర్లా వస్తుంది. ఆ వీవింగ్ స్టైల్ చూడండి, రెండు రకాలు ఇచ్చారు. మిడిల్లో క్రీపర్ డిజైన్ ఇచ్చి మళ్ళీ మీకు చక్కగా లైన్స్లో మళ్ళీ పష్మినా టస్సర్ ఇచ్చారు. చిన్న కంచి బోర్డర్, చిన్న బోర్డర్, రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది చీరకి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా సాఫ్ట్ ఉంది. చిన్నవి చాలా బాగున్నాయండి, మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు కానీ గుంటూరులో థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అనుకోండి. ఇంకా ఆ లోపల అయితే ప్రతి చీర బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకోవచ్చు. ఈ సమ్మర్కి కూడా చాలా హాయిగా ఉంటాయి. అంటే మరీ సిల్క్ లాగా ఒంటి మీద జారిపోతూ ఇరిటేటింగ్గా అలా లేదు. ఇది కూడా బాగుందండి, కొత్త డిజైన్. మనం హైదరాబాద్లో చూడని వెరైటీ ఉంది. అదే చెప్తున్నాను కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. చాలా బాగుంది శారీ. చక్కగా అబ్బాయి కుచ్చులు కూడా పెట్టి మరీ చూపించాడండి. అంటే ఎలా నిలబడతాయి కుచ్చులు, ఎంత చక్కగా ఉంటుంది మనకి. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఆ పిక్ పెట్టండి, వాళ్ళు ప్రైస్ చెప్తారు, మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
ఫోర్ షేడ్స్ మేడం గారు. మన వాడుక భాషలో నాలుగు రంగుల పేర్లు మనం పిలుచుకునే కూడా పేర్లే కొత్తవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రంగులు సీ గ్రీన్కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్, పింక్కి వచ్చేసి ఆరెంజ్ కాంట్రాస్ట్, ఆనియన్ పింక్ వచ్చేసి డార్క్ ఆనియన్ కాంట్రాస్ట్, సీ గ్రీన్కి క్లబ్ గ్రీన్.
అవును, చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
షేడ్స్ చాలా కొత్తవి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇవి బాగున్నాయండి, తక్కువ ధరలోనూ వస్తున్నాయి, పార్టీ వేర్ శారీస్
క్లాస్గా ఉంటుంది మేడం, కంఫర్టబుల్గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
బాగుందండి.
ఇది కూడా కాస్ట్ వచ్చేసి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది మేడం గారు. మనం ఒకటి ఒకవైపు పెద్దది, ఒకవైపు చిన్నది, ఎలా కంఫర్టబుల్గా ఉంటుందా ఉండదా అలాంటి డౌట్ ఏం అక్కర్లేదు అనమాట.
అదే
చక్కగా two side equal border first of all.
చాలా బాగుంది.
కాటన్ సారీస్ నైట్ అండ్ చీరస్ అంత కంఫర్టబుల్గా ఉంటుంది మీకు అసలు. చక్కగా మీరు ఫ్లో చేసినా బాగుంటుంది, స్టెప్ పెట్టినా బాగుంటుంది.
మెత్తగా అట్లా మనం వదిలేసుకోవచ్చు, బాగుందండి.
చూడండి చక్క చీరలో మీనాకారి చాలా ప్రత్యేకంగా ఉంటుంది మేడం గారు.
ఫ్యాబ్రిక్ అంటే పార్టీ వేర్ శారీ తక్కువ ధరలో మనకి మంచి మీనాకారి వర్క్ తోటి పార్టీ వేర్ శారీలా ఉంది, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఏదో క్రేప్ అన్నారు, లస్సీ క్రేప్ అంటండి, చాలా బాగుంది.
లస్సీ క్రేప్ మేడం గారు.
పేరు భలే ఉంది, లస్సీ క్రేప్. అలాగే ఉందండి, లస్సీలాగా సాఫ్ట్గా చక్కగా మన గొంతులోకి ఎలా అయితే దిగుతుందో అలాగే ఉంది. నెక్స్ట్ వెరైటీస్లోకి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయండి. మధ్యలో ఒక వీడియో నాయిస్తో వచ్చిందని తిట్టుకోకండి. ఆ అబ్బాయి వాయిస్ని పెడితే బాగుంటుంది, చాలా కష్టపడి నాకు సపోర్ట్ చేశారు కదా అని ఇంకా అదొక్కటే అలా ఉంచాను. ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి. నెక్స్ట్ శారీ అంటే ఇది కూడా చాలా బాగుంది. మనకి కంచి బోర్డర్ స్టైల్ వచ్చి డోలా సిల్క్ కాదు సుమా, లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లా ఉందండి. చాలా స్మూత్గా ఉంది. ఎందుకంటే ఇదే వీవింగ్ ఇదే స్టైల్ మీకు డోలా సిల్క్లో కూడా వచ్చింది. అందుచేత మీరు డోలా సిల్క్ అనుకోవచ్చు, కానీ డోలా సిల్క్ కాదు ఇది. చాలా కంఫర్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ ఇది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, పళ్ళు వచ్చి కాంతా వర్క్ చేశారు, హ్యాండ్ వర్క్. బార్డర్ పైన మళ్ళీ మీకు not work అంటే ముడికుట్టు వర్క్ అంటారు కదా, ఆ స్టైల్లో బార్డర్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజెస్లోనే వచ్చేస్తున్నాయండి ఈ శారీస్. ఇవైతే కొన్ని కొన్ని చోట్ల నేను షూట్ చేసినప్పుడు ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ చెప్పేవారు. ఆ ధరే, మళ్ళీ తగ్గేది కూడా కాదు. ఇంకా ఈ ఈ చీరలు మనకి ఇంత రీజనబుల్గా వచ్చాయి సఖీలు. సఖీ వారు ఏంటంటే నేను ఎప్పుడు అడిగినా కూడా వాళ్ళు డిస్కౌంట్స్ ఇవ్వరు. మేము మంచి ధరిస్తాం మీరు చూడండి అంటారు. నిజంగా రండి, మంచి ధరిస్తారు. ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. మనకి ఏంటంటే ఇదివరకు డోలా క్రేప్లో వచ్చేవి, ముంగా క్రేప్ అలా, అవి బరువై కట్టలేకపోయేవాళ్ళం. ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇంకా స్మూత్ ఉంటుంది. మనకి లినిన్ సిల్క్ అనొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇది లినిన్ సిల్క్. అసలు ఆ రెడ్ చూడండి ఎంత బాగుందో, మంచి రెడ్, మిరప రెడ్, నాచు గ్రీన్. ఆన్లైన్ ద్వారా బుక్ చేసేయచ్చండి, అంత బాగున్నాయి శారీస్ ఇవి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు అంటే గుంటూరు గుంటూరు చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్స్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. నేను కొంచెం ఆలస్యంగా నేను వీడియోని అందిస్తున్నాను, సారీ అండి. ఇంత మంచి చీరలని నేను లేట్గా అందిస్తున్నాను, నాకు కుదరలేదు ఇంకా, అందు గురించి కొంచెం లేట్ అయింది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి తక్కువ ధరలో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉండి చిన్న సైజ్ పట్టు చీర టైప్లో ఉందండి, చాలా బాగుంది. బెనారసీ శారీ ఇది కూడా, కానీ చాలా స్మూత్ ఉంది. కొన్ని కొన్ని బెనారసీ శారీస్ ఎలా ఉంటాయంటే చాలా రఫ్గా ఉండి కట్టలేము అన్నట్టు ఉంటాయి. ఇది ఇప్పుడు చూడండి, రామ్యాంగో పట్టు స్టైల్లో ఇచ్చారు. మీకు సెమీ రామ్యాంగో వచ్చాయి అన్నారు కదా, ఇదే ఆ శారీ. తక్కువలోనే ఉన్నాయండి ఇవి కూడా, చాలా తక్కువలో ఉన్నాయి.
బ్లౌజ్ కూడా చక్కగా పార్టీ వేర్ బ్లౌజ్ వచ్చింది, మంచి బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా బుట్టి ఇచ్చారు. మీరు కట్టుకుంటే ప్యూరే అనుకుంటారండి, అంత బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇప్పుడు ఈ సెమీ రామ్యాంగో కూడా మనకి మార్కెట్లో చాలా వస్తున్నాయి, అందరి దగ్గర చాలా చీరలు ఉంటున్నాయి. కానీ అందరూ కూడా మళ్ళీ మీరు కొంచెం క్వాలిటీ చూసుకోండి, ఎక్కడ కొన్నా సరే క్వాలిటీ అనేది చూసుకోండి. కొంచెం రఫ్గా ఉండి లోపల కూడా మీరు చూడండి, ఫ్యాబ్రిక్ని లోపల వైపు కూడా చూడండి. అది గుచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తే తీసుకోవద్దు, ఎందుకంటే మీరు కంఫర్ట్ ఫీల్ కాలేరు. మనకి ఇది సఖీలో ఏంటంటే వీళ్ళు మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తారు. ఇవన్నీ కూడా ప్యూర్ రామ్యాంగో పట్టుకి సెమీ అని చెప్పచ్చు. సెమీ వచ్చేసాయండి మనకి. ప్యూర్ అంటే ఇంచుమించు ఈ డిజైన్స్ అలా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలనుకుంటే ఎయిట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్టీన్ చేంజ్ వరకు కూడా ఉన్నాయి. ఇవి మనకి ఇంచుమించు త్రీ థౌజండ్ లోపులోనే ఆల్మోస్ట్, కొన్ని కొన్ని అయితే ఫైవ్ థౌజండ్ లోపులో వస్తాయి. కడితే మీరు ప్యూర్ రామ్యాంగో పట్టే అనుకుంటామండి, అంత బాగుంటాయి. అన్ని కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా ఏంటంటే మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మిడిల్లో కలంకారీ డిజైన్ టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవి కూడా చాలా బాగుంటున్నాయి. ఈ మధ్యకాలంలో కొంచెం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. బార్డర్ పార్సీ వర్క్ స్టైల్ ఇచ్చారు, మొత్తం ఎంబ్రాయిడరీ ఇచ్చారు. చాలా స్మూత్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇది. వర్క్ చేసేవారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీరు ఈ చీరతో ఉండిపోవచ్చు, అంత మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. రెండు వైపులా కూడా అంటే శారీకి ఏం చేశారంటే ఫస్ట్ అదంతా పార్సీ వర్క్ చేసి మిడిల్లో డై చేసి ఆ డిజైన్ వేసుకొచ్చారు. స్క్రీన్ ప్రింటింగ్ స్టైల్లో డిజైన్ వేసుకొచ్చారు. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఆ బ్లౌజ్కి వెళ్తేనే చీరకు అందం ఉంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇలా చాలా శారీస్ మీకు వాళ్ళు పరిచయం చేస్తున్నారు సఖీ స్టోర్ వారు. అవకాశం ఉన్నవారు గుంటూరులో ఉన్న మన సబ్స్క్రైబర్స్ డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. థౌజండ్ నుంచి టూ థౌజండ్ లోపలనే చాలా మంచి చీరలు అండి. లేదు రెండు నుంచి మూడు వేలు పెట్టుకుంటామంటే ఇంకా మంచి చీరలు ఉన్నాయి. మూడు నుంచి నాలుగు వేలు ఇంకా బాగున్నాయి. ఇక ఐదు వేల నుంచి స్టార్ట్ చేస్తే టూ ల్యాక్స్ వరకు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ హైదరాబాద్, ప్యాట్నీ, కేపీహెచ్పిలో మెయింటైన్ చేస్తున్న డిజైనర్ శారీస్ అన్నీ కూడా గుంటూరులో మీకు పరిచయం చేస్తున్నారు. ఇంకా బాగున్నాయి. హైదరాబాద్ మీద ఇంకా కొన్ని మంచి వెరైటీస్ని తీసుకొచ్చారు. నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా ప్యూర్ కూడా చేశానండి. ప్యూర్ బెనారస్ పట్టు ఇవన్నీ కూడా చేశాను. తొందరలోనే ఆ వీడియోస్ను కూడా నేను అప్లోడ్ చేస్తాను. Sakhi the house of Kanchi weaves, Guntur Brodipet. నేను ఫోన్ నెంబర్స్ అలాగే మీకు లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ పాటికి చాలామంది మన వాళ్ళు విజిట్ చేసేసి ఉంటారు, కానీ వెరైటీస్ చూస్తారు కదా, మళ్ళీ ఇంకొకసారి విజిట్ చేయండి.
ఇవి ఉండొచ్చు, అయిపోవచ్చు, కానీ ఒకవేళ కావాలంటే వాళ్ళు తెప్పించిస్తారు. అదొకటి ఉంది సఖీలో. ఎందుకంటే స్టోర్స్ ఉన్నాయి కదండి. సఖీ మంగళగిరి, తర్వాత విజయవాడ వసుధ, సఖీ ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్, సఖీ కేపీహెచ్బీ కూకట్పల్లి హైదరాబాద్, ఇలా ఈ బ్రాంచెస్లో ఒకవేళ ఇక్కడ లేదు అంటే అక్కడి నుంచైనా మీకు తెప్పించి ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా మంచి వెరైటీస్ తోటి Sakhi the house of Kanchi weaves వారు మీ ముందుకు వచ్చారండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ప్రతి చీరని కూడా చాలా చక్కగా అబ్బాయి నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు కూడా thanks అండి. అయితే అతని వాయిస్ను ఫుల్ లెంత్ ఉంచలేకపోయాను, దానికి సారీ కూడా చెప్తున్నాను. అవకాశం ఉన్నవారు తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.